ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి జూన్ 4వ తేదీకి కరెక్ట్గా ఏడాది రోజులు పూర్తవుతుంది. ఆ రోజు ఎన్నికల ఫలితాలు వచ్చినాయి కాబట్టి ఆ రోజు నుంచే కూటమి పరిపాలన కింద ఈ రాష్ట్రం ఉంది అనేది మనకు అర్థమవుతుంది. సరే, వీళ్ళు అధికారంలోకి రావడానికి ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చిండ్రు. ఎన్ని హామీలు ఇచ్చిండ్రంటే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి ప్రతి దాన్ని కొనసాగిస్తాం, ప్రతి వ్యక్తికి ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఇస్తాం, సంపదను సృష్టిస్తాం, అప్పులు చేయము అని రకరకాల మాటలు చెప్పి మాయలు చేసి అధికారం లేకొచ్చిండ్రు. ఓకే, రైట్. అధికారంలోకి రావడం కోసం రాజకీయ పార్టీలు సహజంగానే అంతో ఇంతో అబద్ధాలు ఆడతాయి అనుకుందాం. కానీ అధికారం లేకొచ్చిన తర్వాత వాటిని నెరవేర్చకపోగా ఏడాది రోజులైతున్న ఎన్నికలకు ముందు ఏవైతే మాటలు చెప్పిండ్రో, ఏవైతే మోసాలు చేసిండ్రో, ఏవైతే నిందలు వేసిండ్రో ప్రతిపక్ష పార్టీల పైన, అవే మోసాలు, అవే నిందలు, అవే అబద్ధాలు, అవే మాయలు ఇప్పటికి కూడా చెప్తూనే ఉన్నారు. చూసినాం ఈ సంవత్సరం రోజుల్లో వేదిక దొరికిన ప్రతిసారి వివిధ స్థాయిల్లో ఉన్న జనసేన వాళ్ళు కానీ, BJP వాళ్ళు కానీ, తెలుగుదేశం వాళ్ళు కానీ అవే అబద్ధాలు చెప్తూనే ఉన్నారు. నిన్న మహానాడని కడప వేదికగా 3 రోజుల పాటు ధూమ్ధామ్గా జరిపినరు. ఎంత ధూమ్ధామ్గా జరిపిందంటే ఏదో ఈ మహానాడు వల్ల ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల యొక్క జీవన స్థితిగతులు మార్చే విధంగా నిర్ణయాలు తీసుకుంటామని, రాయలసీమ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లే, ఆ ఒక్క సభతోనే రాయలసీమ బాగుపడిపోతుందని, ఇంకా కడప పులివెందులగినైతే ఇంక అసలు ఆ సభ పెట్టడమే ఆ జిల్లాకు వరమన్నంత విధంగా వాళ్ళు బిల్డప్ ఇచ్చారు. తీరా 3 రోజులు చూసిన తర్వాత ఆ మహానాడు అయిపోయిన తర్వాత అందరికి అర్థమేమైంది, ఈ సంవత్సరం రోజులు ఏ విధంగా అయితే అబద్ధపు మాటలు, మోసపు మాటలు, మాయ మాటలు చెప్పిండ్రు, ఆ 3 రోజులు కూడా మహానాడులో అదే మాటలు చెప్పిండ్రు. ఒక్కటన్నా కొత్త అంశం కానీ రాష్ట్రానికి ఉపయోగపడేది కానీ లేదు, వాళ్ళు చేసినటువంటిది కానీ చేయబోయేది అంటే కొన్ని చెప్తా ఉన్నారు. ఇచ్చిన హామీల గురించి వాళ్ళు చెప్పడం లే. మళ్ళా కొత్తగా నారా లోకేష్ చౌదరి గారు, అదే ముఖ్యమంత్రి తనయుడు గారు కొత్తగా 6 శాసనాలు తెచ్చినట్టు, శాసనాలు కూడా కాదు, 6 శాసనాలు తెచ్చినట్ట. ఆ శాసనాల వల్ల ఈ రాష్ట్రం అంతా ముందుకు పోద్దంట. ఏమి రాజకీయం, ఏం మాయ, ఏం అబద్ధాలు, ఏం మోసం. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా అవి గంగలో కలిపేసి మళ్ళీ కొత్తగా 6 శాసనాలు. రాజకీయం మిమ్మల్ని చూసి నేర్చుకోవాలనేమో, మిమ్మల్ని చూసి నేర్చుకోవడం కాదు, బహుశా రాజకీయాలు మిమ్మల్ని కానీ ఎవడన్నా ఫాలో అయితే జీవితంలో వాళ్ళు తిట్టరాని తిట్టు తిట్టదు ఈ సమాజం. సరే, వీళ్ళు ఇలా చేస్తుంటే ఓడిపోయినటువంటి రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ ఉన్న పక్షంగా ప్రజల తరపున రేపు జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా నిర్వహించాలని దీని అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కేంద్ర కార్యాలయంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి నేతృత్వంలో ఒక పోస్టర్ విడుదల చేయడం జరిగింది. ఆ పోస్టర్లో జూన్ 4 వెన్నుపోటు దినోత్సవం అని రాసి దాని కింద ప్రజలుండి ప్రజల మీద ఒక పెద్ద గడపార తీసుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ బాబు గారు, అదే చినరాజా గారు ప్రజలను ఆ గడపారతో గుచ్చుతున్నట్టు వెనుకల నుంచి, అంటే వెన్నుపోటు పొడుస్తున్నట్లు కార్టూన్ రూపంలో చిత్రించి ఆ పోస్టర్ను విడుదల చేస్తున్నారు. ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ఈ మధ్యకాలంలో లోకేష్ బాబు గారు అక్కడక్కడక్కడ అర్థమైందా రాజా అంటున్నాడు. అర్థమైంది రాజా, అధికారం కోసం ప్రజలు మోసం చేసి, మోసం చేయడమే కాకుండా ఏడాది కాలమైనా అదే మాయమాటలు చెప్తూ ప్రజలను నట్టేట ముంచుతుంటే అధికారం కోసం వెన్నుపోటు పొడిచినారని అర్థమైంది రాజా. ఎలక్షన్స్ ముందు అర్థం కాలేదు రాజా, ఇప్పుడు అర్థమైంది రాజా, బ్రహ్మాండంగా అర్థమైంది రాజా. ఇంకా ఈయన ఏం మాట్లాడతాడు? కొంతమంది నేను రెడ్ బుక్ అనేది పేరు చెప్తే దాన్ని చూసి ఒకరికి బాత్రూంలో పడి చెయ్యి ఇరిగిందని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి ఉద్దేశించి, తర్వాత ఒకరు గుండెపోటు వచ్చిందని కొడాలి నానిగారి గురించి, ఇంకొకరికి ఏమైందో కదా తెలుసు కదా అని వల్లభనేని వంశీ గురించి ఎటకారంగా మాట్లాడిన. ఓకే రాజా, నువ్వు అధికారంలో ఉండవు, రాజకీయ కక్షపూరితంగా లేనటువంటి కేసులన్నీ పెట్టినావు, అధికారం నీ చేతిలో ఉంది కాబట్టి బాగానే ఉంది రాజా. రేపు నీ పరిపాలన బాగలేదు, నువ్వు ప్రజలను మోసం చేసిన ప్రజలను వెన్నుపోటు పొడిచినావు అని ప్రజలందరూ రోడ్లు ఎక్కబోతున్నారు రాజా. అదేం చేద్దాం రాజా? మరి నీది అధికారం ఉంది కదా, అడ్డుకో మరి. నువ్వు నాయకులను ఒక ఇద్దరినో 10నో 20 మందో 30 మందో, అవసరమైతే 170 2000 మందో లేదా ఒక 1000 మందో 10,000 మందిని టార్గెట్ చేయగలుగుతావు రాజా. రేపు ప్రజలు వేలాది మంది వస్తారు రాజా, ఏం చేద్దామంటావు రాజా? వాళ్ళందరూ నీ రెడ్ బుక్ చూపి రాజా, మరి భయపడతారేమో. ఏంది రాజా, అధికారం ఉంది కదా అని మన ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు అర్థం పర్థం లేకుండా మాట్లాడితే అదే రాజకీయాలు అనుకుంటే ఇలాంటి రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అవసరమా రాజా? ఏంది రాజా, అర్థమైంది రాజా. ఒకప్పుడు వెన్నుపోటు అంటే రాష్ట్రంలో తెలుగు ప్రజలకు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఒకటి గుర్తుకొచ్చేది. ఒక మహానుభావుడి నుంచి పార్టీని లాక్కుంటే అది వెన్నుపోటుగా అనుకుండేవారు. ఇప్పుడు రెండో వెన్నుపోటు. ఎంత వెన్నుపోటు అంటే ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మళ్ళీ కొత్త కొత్త చేసి కన్ఫ్యూజన్ చేసి ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంట, దాని ద్వారా లేనటువంటి మహానుభావుడు ఎన్టీఆర్ను సృష్టించి ఆయన నోటిగుండా వీళ్ళని పొగిడించుకున్నట్టు. కానీ గతంలో వాస్తవం ఆయన ఏం మాట్లాడిండు రాజా? మీ తండ్రి గారి గురించి ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి పాత వీడియోలో ఉంటాయి చూడు రాజా. ఇదే రాజకీయం, ఇదే రాజకీయం. దీన్ని రాజకీయం అంటారా ఎవరైనా? ఎవరైనా నమ్ముతారా? భవిష్యత్తులో రాజకీయ వ్యవస్థను కానీ, రాజకీయాలను కానీ, రాజకీయ నాయకులు ఇచ్చిన హామీలు కానీ ప్రజలు నమ్మే అవకాశం ఉంటుందే? సరే, రాజకీయాలు ఓడిపోవడం గెలవడం అది వేరే విషయం, వదిలేద్దాం. ప్రజల అవసరాలకు, వాళ్ళ యొక్క ఆలోచనల మేరకు, వాళ్ళ యొక్క దీని మేరకు ప్రభుత్వాలు అటు ఇటు మారుతుంటాయి. దాన్ని పెద్దగా లెక్కలకి ఎవరు తీసుకోవట్లేదు, ఆలోచించిన అవసరం కూడా లేదు. కానీ ఏంది రాజా ఇది? ఏందంట ఇది? ఆ సంపద సృష్టించడం ఎట్టపోయింది, దాని ద్వారా వచ్చిన పథకాలు ఎట్టపోయినాయి, మీరు చెప్పిన అభివృద్ధి ప్రణాళికలు ఎట్టపోయినాయి. ఎంత పచ్చి మోసం రాజా!
కడపలో స్టీల్ ప్లాంట్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు జిందాల్ ప్రాజెక్టుతో ఒప్పందం చేసుకొని అక్కడ శంకుస్థాపన చేసి పనులు కూడా మొదలు పెడితే, మీరు అధికారంలోకి వచ్చినాక ఆ జత్వాని కేసుకు సంబంధించి ఆయన ఏదో ఇరికిచ్చి ఇక్కడి నుంచి పారిపోయే విధంగా చేసి, మళ్ళీ ఇప్పుడు ఆయన ఏదో సయోధ్య కూర్చుకొని మళ్ళీ రేపు జూన్ 12వ తేదీన ఎప్పుడో 10వ తేదీ వచ్చి మేము శంకుస్థాపన చేస్తామంటున్నారు. ఇది ఎంత మోసం రాజా! గతంలో జరిగిన సంక్షేమం జరగలేదని చెప్పిండ్రు మోసం, అది ఎంత మోసం రాజా! గతంలో జరిగిన అభివృద్ధి జరగలేదని మీకున్న మీడియా ద్వారా ప్రజలు మోసం చేసిండ్రు, అది ఎంత మోసం రాజా! ఇలా ప్రతి దాంట్లో కూడా మోసం రాజా. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ రాష్ట్రానికి ప్రజాస్వామిక పునాదులు ఉన్న ప్రజల్నే మోసం చేసిందే. ఏం చేద్దామంటావు రాజా? అర్థమైంది రాజా, బ్రహ్మాండంగా అర్థమైంది రాజా, బాగా బాగా అర్థమైంది రాజా. రాజకీయాలంటే చిన్నపిల్ల శాస్త్రాలు అనుకున్నారా రాజా? అధికారం ఉంది కదా అని అధికార దుర్వినియోగానికి పాల్పడి ఎవరో కొందరిని కేసులు పెట్టో భయపెట్టో జైల్లో పెడితే మీరు చేస్తున్న తప్పుడు విధానాలు, మీరు చేస్తున్న వెన్నుపోటు రాజకీయాలు ప్రజలు సహిస్తారనుకుంటున్నారా రాజా? ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదు రాజా. చూసుకో, ఇక నువ్వే అధికారంలో ఉండవు. ఏదో నిన్న నీకు పెద్ద పదవి ఇవ్వాలనేది ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ పార్టీ పదవి ఏదో పెద్ద పెద్ద అంత హంగామా చేసిన, మరి అది ఎందుకు వెనక్కిపోయిందో అర్థం కాలే. ప్రతి మహానాడులో సహజంగా ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలనే ప్రతిపాదన వచ్చేది. ఈసారి ఆ నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన ఊసే లేదు. బాలకృష్ణ గారు ఎట్టమైందో తెలియదు. సరే, జూనియర్ ఎన్టీఆర్ అంటే పూర్తిగా దూరంగానే ఉన్నాడు అనుకోండి లేండి. అసలు ఆ నందమూరి ఫ్యామిలీ అదో సుభాష్ని ఒకరు తప్పక స్టేజ్ మీద ఎవరే కానీ లేరు. అంటే అప్పుడు వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కున్నారు, ఇప్పుడు మళ్ళీ వెన్నుపోటు పొడిచి ప్రజలను అధికారం తీసుకున్నారు. ఏం చేద్దాం, అంత వెన్నుపోట్లు అయితే వెన్నుపోటే మా రాజకీయం, మోసం చేయడం మా రాజకీయం అంటే ఇప్పుడు అర్థమైంది రాజా. రాజకీయం అంటే ఏందో మీ ద్వారా ప్రజలందరికీ అర్థమైంది రాజా. ఇక చూసుకోండి ఎట్లుంటాయో ప్రజల నుంచి వచ్చే యుద్ధాలు. క్షేత్రస్థాయిలోకి పోతే తెలుస్తుంది రాజా మన ప్రభుత్వం ఏందో, మన పరిపాలన ఏందో. క్షేత్రస్థాయిలోకి పోయండి, బండ బండ బూతులు తిడుతున్న నోటికి వచ్చినట్టు. అదే కదా దాని యొక్క ఫలితమే కదా. ఎన్నికలకు ముందు మీకు అనుకూలంగా చెప్పినటువంటి ఒక సర్వే సంస్థ రైజ్ ప్రవీణ్ పుల్లట్ల ఆయన అడగండి చెప్తుడు క్షేత్రస్థాయిలో ఎట్లుందో. దాదాపు ఒక సంవత్సరం కాలానికే దాదాపు ఒక 100 మంది ఎమ్మెల్యేలు గెలిచే అవకాశం లేదు తిరిగి. అంటే మీ ప్రస్తుతం మీ బలం ఎంతో చూసుకో రాజా ఒకసారి. అవన్నీ తెలియకుండా అధికారం ఉందని ఎగిరెగిరి పడకూడదు రాజా, చూసుకో ఇక.